గతంలో అట్లీ షారుఖ్ ఖాన్తో చేసిన సెన్సేషనల్ హిట్ జవాన్ టైంలోనే అల్లు అర్జున్ ప్రస్తావన రావడం సినీ వర్గాలని షేక్ చేసింది. అయితే ఇప్పుడు full fledged cinema almost fix అయినట్టుగా కోలీవుడ్ వర్గాలు కన్ఫర్మ్ చేస్తున్నాయి. లేటెస్ట్ గా అట్లీ తన టీంతో కలిసి డిస్కస్ చేస్తున్న వీడియో ఒకటి బయటకొచ్చి వైరల్ అవుతుంది. దీని ప్రకారం ఈ sensational combination Allu Arjun birthday కానుకగా ఏప్రిల్ ఏడు లేదా ఎనిమిదిన రావచ్చని టాక్. ఈ పర్టిక్యులర్ కాంబినేషన్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి దీనిపై అఫీషియల్ క్లారిటీ రావాల్సి ఉంది. కోలీవుడ్ స్టార్ దర్శకుడు లోకేష్ కనగరాజ్ అలాగే ఇళయ దళపతి విజయ్ జోసెఫ్ కాంబినేషన్లో వచ్చిన రెండో చిత్రం లియో అందరికీ తెలిసిందే. అయితే ఈ చిత్రంలో విజయ్ సరసన త్రిష ఎన్నో ఏళ్ల తర్వాత హీరోయిన్గా నటించిన సంగతి తెలిసిందే. మరి ఈ సినిమా తర్వాత విజయ్ దర్శకుడు వెంకట్ ప్రభుతో చేస్తున్న గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ లో మరోసారి విజయ్తో త్రిష కనిపించనున్నట్టుగా కొన్ని రూమర్స్ ఇప్పుడు వినిపిస్తున్నాయి. ఇక ఈ చిత్రానికి యువన్ శంకర్ రాజా సంగీతం అందిస్తుండగా ఏజీఎస్ స్టూడియోస్ వారు నిర్మాణం వహిస్తున్నారు. అలాగే ఈ ఏడాదిలోనే సినిమా రిలీజ్కి మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. యంగ్ నటీనటులు నస్లెన్ కే గఫూర్, మమితా బైజు, సంగీత్ ప్రతాప్ తదితరులు కలయికలో దర్శకుడు గిరీష్ ఏడి తెరకెక్కించిన లేటెస్ట్ యూత్ఫుల్ ఎంటర్టైనర్ చిత్రం ప్రేమలు. మరి మలయాళంలో సెన్సేషనల్ వసూళ్లతో దూసుకెళ్లిన ఈ చిత్రం ఇప్పటికీ కూడా స్ట్రాంగ్ రన్తో కొనసాగుతుంది. మరి ఈ చిత్రం తెలుగులో కూడా రిలీజ్కి రాగా ఈ చిత్రం పోటీ నడుమే వచ్చినప్పటికీ ఇప్పుడు బుకింగ్స్ పరంగా చూస్తే మిగతా చిత్రాలతో పోలిస్తే ఈ చిత్రానికే ఎక్కువ కనిపిస్తుండడం విశేషం. దీనితో మన టాలీవుడ్ సినిమాలు ఉన్నప్పటికీ ఈ ప్రేమలు చిత్రం డామినేషన్ కనబరుస్తుంది. లేటెస్ట్ గా టాలీవుడ్లో రిలీజ్కి రాబోతున్న చిత్రాల్లో పాజిటివ్ వైబ్ ప్రొడక్షన్ బ్యానర్ తెరకెక్కుతున్న లవ్ అండ్ రొమాంటిక్ ఎంటర్టైనర్ చిత్రం రవికుల రఘురామ కూడా ఒకటి. టాలెంటెడ్ డైరెక్టర్ చంద్రశేఖర్ కానూరి దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందింది. ఇక ఈ చిత్రంలో యువ హీరో గౌతమ్ సాగి, అందాల భామ దీప్సిక జంటగా నటిస్తున్నారు. ఈ చిత్రానికి సంగీత దర్శకుడిగా పనిచేస్తున్న సుకుమార్ పమ్మి అద్భుతమైన పాటలు అందించారు. అయితే తాజాగా ఈ సినిమా ట్రైలర్ను ప్రముఖ నటుడు విజయ్ సేతుపతి విడుదల చేశారు. విజయ్ సేతుపతి సందర్భంగా చిత్ర యూనిట్ని అభినందించారు. నవీన్ పొలిశెట్టి హీరోగా నటించిన జాతి రత్నాలు సినిమాతో ఒక్కసారిగా పాపులారిటీని ముద్దుగుమ్మ ఫరియా అబ్దుల్లా ఈ సినిమాలో చిట్టి పాత్రలో నటించి తెలుగు ప్రేక్షకులకు బాగా చేరువయింది. అయితే జాతి రత్నాలు సినిమా తర్వాత ఈ చిట్టికి ఆశించిన స్థాయిలో అవకాశాలు రావడం లేదు. దానితో ఈమె త్వరలోనే పెళ్లి చేసుకోబోతోందట. ఇంతకీ ఆమె పెళ్లి చేసుకోబోయేది ఎవరినో కాదు, తన స్నేహితుడినే అనేది టాలీవుడ్లో టాక్. చిన్ననాటి నుంచి తనకు తెలిసిన తన సొంత ఫ్రెండ్నే ఫరియా అబ్దుల్లా పెళ్లి చేసుకోబోతుంది.